హాయ్ అండి, అందరికీ నమస్తే. కాటుక ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మా చిన్నోడు వేదాంశ్కి కాటుక ప్రిపేర్ చేస్తున్నా. అయితే సక్సెస్ అవుతుంది అని అనుకోలేదు, అందుకే వీడియోని స్టార్టింగ్ నుంచి తీయలేకపోయాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక నెయ్యి దీపం వెలిగించుకోవాలి. నెయ్యి దీపం అంటే ఒక 4-5 వత్తులని నెయ్యిలో తడిపి దీపం పెట్టుకోవాలి. ఆ దీపం పైన ఈ ప్లేట్ని బోర్లించుకోవాలి. ఏదైనా ఒక పాత్రని అటు ఇటు రెండు చిన్న టీ కప్స్ పెట్టేసి ఆ దీపం పొగంతా కూడా ప్లేట్కి అంటుకునేలాగా చూసుకోవాలి. అయితే ఈ ప్లేట్కి చిన్న కలబంద ముక్క అది గుజ్జు తీసి ఆ గుజ్జుని ప్లేట్కి అప్లై చేసుకోవాలి. అట్లా అప్లై చేసిన తర్వాత బోర్లించుకోవాలి. ఆ దీపం వెలిగినంతసేపు ఆ మసంతా ఈ ప్లేట్కి వచ్చేలాగా చూసుకోవాలి. దీపం ఆరిపోయిన తర్వాత తీసి ఇలా మసంతా దగ్గరకు అనుకొని అందులో గట్టిగా ఉన్న నెయ్యిని, ఈ నెయ్యి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందే, ఆ నెయ్యిని కలిపేసుకోవాలి. అంతే, కాటుక తయారైపోయింది. చూడండి, మా బాబుకు పెడుతున్నా, <laughs> ఏడుస్తుండు. పెద్దవాళ్ళు కూడా ఐలైనర్ పెట్టుకుంటారు కదా, అందుకే బయట కొన్న కాటుకని పెట్టుకుంటే కళ్ళు మండుతాయి. అదే మనం ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే ఒక 1 అవర్లో ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా రోజుల వరకు కూడా ఉంటుంది, చల్లగా ఉంటుంది కళ్ళకి, ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చిన్న పిల్లలకు కూడా మనం పెట్టుకోవచ్చు ఈజీగా, మనమే ప్రిపేర్ చేసింది కాబట్టి కళ్ళకు కూడా భయపడకుండా పెట్టుకోవచ్చు. మా బాబుకు పెట్టి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా సక్సెస్ అయ్యింది. Thank you.